Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని అరవై ఎనిమిదో భాగం. సమన్వి బిగుసుకుపోవటం చూసిన వేణు అసహనంగా సమన్వి అని గట్టిగా అరుస్తాడు. సమన్వి తేరుకొని బిత్తర చూపులు చూస్తూ, నువ్వు నువ్వు అంటుంది నిజమే కదా? అన్నయ్యకి మన ప్రేమ విషయం తెలిసిపోయిందా అని అడుగుతుంది. వేణుకి ఒక్క క్షణం కలవరపాటుగా అనిపించిన వెంటనే తేరుకొని, మన ప్రేమ విషయం కాదు, నీ ప్రేమ విషయం నీ నోటితో నువ్వే చెప్పావు. ఇప్పుడు వాడు తిరిగి వచ్చాక నా మొహాన్ని దాని గురించి అడిగితే నేనేం చెప్పాలి? నా చెల్లెల్ని కావాలని ట్రాప్ చేశావా ఆస్తి కోసం అని అడిగితే నేను మొహం ఎక్కడ పెట్టుకోవాలి? అందుకే ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, నాకు దూరంగా ఉండు, నీకు నాకు సెట్ కాదు అని. కానీ వినకుండా ఇక్కడి వరకు తీసుకువచ్చావు. పొరపాటున వాడు కానీ నా గురించి తప్పుగా అనుకుంటే చెప్తున్నాను, నిన్ను జీవితంలో క్షమించను. నాకు ఎవరైనా వాడి తర్వాతే అని సీరియస్గా అంటాడు. సమన్వి కోపంతో ఊగిపోతూ, నువ్వు నీ విపరీత ఆలోచనలు. అసలు నేను అన్నయ్యకి నా ప్రేమ విషయం చె ఇంతవరకు చెప్పలేదు. చెప్పేంత ధైర్యం ఉంటే నీకంటే ముందు అన్నయ్యకే చెప్పేసేదానిని. ఇలా నే వెనక కుక్క పిల్ల తిరుగుతూ ఉండేదాన్ని కాదు. అన్నయ్యనే డైరెక్ట్గా నీతో మాట్లాడమని చెప్పేదానిని. నీ ఇమాజినేషన్స్ ఆపి రియాలిటీకి రా. ఏదో పిచ్చికల కన్నట్టున్నావు, అందుకే ఇలా వాగుతున్నావు అని కోపంగా అరుస్తుంది. వేణు కోపంగా, నేనేమీ కలగనలేదు, ఏమీ లేదు. ఆయన కలగనడానికి నాకు ఇవి తప్ప ఇంకేమీ రావనుకున్నావా అంటూ తన ఫోన్ తీసి రుద్రతో మాట్లాడిన మాటల్ని ఆల్రెడీ రికార్డ్ చేసి ఉండటం వలన వాటిని వినిపించి, ఇప్పుడేమంటావు అని సమన్వి వైపు చూసేసరికి అప్పటికే సమన్వి వణికిపోతూ, ప్రామిస్, నేను అన్నయ్యకి ఇంతవరకు మన ప్రేమ విషయం చెప్పలేదు. పైగా నిన్ను నేను చదువుకుంటూ రూమ్లో ఉన్నాను. అసలు అన్నయ్య ఎదురుగానే వెళ్ళలేదు. శక్తి వదినికి ఏదో జరిగిందని అన్నయ్య చాలా కోపంగా ఉన్నాడు. ఇలాంటి సమయంలో నేనెందుకు ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేస్తాను అని అంటుంది. వేణు సమన్వి చెప్పిన మాటల్లో నిజం ఉందని అనిపిస్తూ ఉంటే, మరి వాడెందుకు అలా మాట్లాడాడు అని అనుమానంగా అడిగి కళ్ళు పెద్దవి చేసి, అంటే అంటే వాడికి నువ్వు నన్ను ప్రేమిస్తున్నట్టు ముందే తెలుసా అని చెప్పి మనసులో నేను కూడా దీనిని ప్రేమిస్తున్నట్టు వాడికి తెలుసా, అందుకే కావాలని ఇలా మాట్లాడా అనుకుని సమన్వి వైపు చూసేసరికి అప్పటికే సమన్వి తల పట్టుకొని నిలబడి కళ్ళు మూస్తూ ఉంటే వేణు కంగారుగా సమన్వి అని అరుస్తూ తనని పట్టుకొని సోఫాలో కూర్చోబెట్టి అక్కడే ఉన్న జ్యూస్ గ్లాస్లో కొంచెం జ్యూస్ మొహాన చల్లి కొంచెం తాపించగానే సమన్వి చిరుకోపంగా, ఎవరైనా మొహాన జ్యూస్ చల్లుతారా, చూడు మొహమంతా జిడ్డు జిడ్డుగా ఉంది అంటూ సోఫా మీద ఉన్న కవర్తో తుడుచుకుంటూ ఉంటే వేణు కోపంగా, హే చిచి, నా కవర్ని ఎందుకు పాడు చేస్తున్నావు అంటూ సమన్వి చేతుల్లో నుంచి ఉన్న సమన్వి చేతుల్లో ఉన్న కవర్ లాక్కుంటాడు. సమన్వి మూతి ముడిచి వేణు వైపు చూస్తూ, నాకంటే నీకు ఆ కవరే ఎక్కువైందా అంటూ ఫోర్స్గా పైకి లేచి కామన్ బాత్రూమ్కి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని హ్యాండ్కీతో తుడుచుకుంటూ బయటికి వచ్చి సంతోషంగా, నాకైతే చాలా సంతోషంగా ఉంది, అన్నయ్యకి నా ప్రేమ విషయం చెప్తే ఎలా రియాక్ట్ అవుతాడో అని ఇంతవరకు భయపడ్డాను. ఇప్పుడు నువ్వు చెప్పిన దాన్ని బట్టి చూస్తూ ఉంటే అన్నయ్యకి నీతో నా పెళ్ళికి ప్రేమకి ఎటువంటి ఇబ్బంది లేదు అని అర్థమైపోయింది. అన్నయ్య రాగానే పూర్తిగా మన ప్రేమ విషయం చెప్పి నిన్ను పెళ్లి చేసుకొని నీ ఇల్లాలిగా ఈ ఇంట్లో అడుగు పెడతాను, గెట్ రెడీ ఫర్ that అని మొహంలో ఒక గ్లోతో అంటుంది. సమన్వి చెప్పిన ఎక్స్ప్లెనేషన్కి వేణుకి బ్రెయిన్లో ఏదో తలుక్కున మెరిసి కళ్ళు పెద్దవయ్యి, అంటే అంటే వాడికి నేను నిన్ను ప్రేమిస్తున్నానని తెలిసిపోయిందా, అందుకేనా నాతో గేమ్స్ ప్లే చేసి నాతోటితే నిజం ఒప్పుకునేలా చేయాలి అనుకున్నాడు అని తన పాటికి తను మాట్లాడుతూ ఉంటే సమన్వికి వేణు తనని ప్రేమించాడన్న మాట చెవుల్లో గిర్రున తిరిగి తనని తాను ఒకసారి గిల్లుకొని అది నిజమే అని అర్థమయ్యాక సంతోషంతో కన్నీళ్లు కారిస్తూ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక్కసారిగా వేణు మీదకి దూకేసరికి వేణు ఆ ఫోర్స్ తట్టుకోలేక సోఫాలో పడిపోతే సమన్వి వేణు మొహం మొత్తం ముద్దులు పెడుతూ, లవ్ you బావా, లవ్ you so much. ఇన్నాళ్ళు నా ప్రేమని ఒప్పుకుంటావా లేదా అని చాలా టెన్షన్ పడ్డాను, కానీ నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావని తెలిసాక చెప్పలేనంత ఆనందంగా ఉంది అంటూ ఒక్కసారిగా పెదవులు అందుకొని ముద్దు పెడుతుంది.
షవర్ ఆన్ చేయగానే శక్తి ఆ అని అరుస్తూ మొహం మీద పడిన నీళ్లను తుడుచుకుంటూ రుద్రగారు అని చిరుకోపంగా రుద్ర నుంచి విడిపించుకోవటానికి ట్రై చేస్తూ ఉంటే, ఎక్కడికి వెళ్ళేది, నిన్ను ఎక్కడికి వెళ్ళనివ్వను అంటూ శక్తి మెడ మీద ముద్దులు పెడుతూ, నువ్వు ఉదయం జరిగింది మిస్ అయ్యాను, మర్చిపోయాను అని ఫీల్ అవుతున్నావు కదా, అది నీకు గుర్తు చేస్తాను. నీ మైండ్ అప్సెట్ చేసి మనసుని ఆన్ చేసి నేను చెప్పేది ఫీల్ అవ్వు అంటూ రుద్ర చేతులకి పెదవులకి పని చెప్తూ శక్తిని తన ఆధీనంలోకి తెచ్చుకుని తనని పూర్తిగా ఆక్రమించుకుంటూ అక్కడే ఉన్న బాత్టబ్లో చేరిపోయి ఒకరిలో ఒకరు మరే మమేకమవుతూ ఆ క్షణాలని మనసులో నిక్షిప్తం చేసుకుంటారు. గంట తర్వాత బెడ్ మీదకి చేరిన ఇద్దరు ఒకరినొకరు చుట్టుకొని పోటీ పడుతూ మరి ఒకరి మీద ఒకరి ప్రేమని చూపించుకుంటూ మరొక గంట గడిపేసి మళ్ళీ ఫ్రెష్ అయ్యి రుద్ర టీషర్ట్ షార్ట్ వేసుకుంటే టవల్లో ఉన్న శక్తి బ్యాగ్ మొత్తం వెతికిన తన డ్రెస్సెస్ కనిపించక, రుద్రగారు ఇందులో నా డ్రెస్ ఒక్కటి కూడా లేదేంటి అని అడుగుతుంది. రుద్ర నవ్వుతూ శక్తిని వెనక నుంచి కౌగిలించుకుని అందంగా మెరుస్తున్న వీపు మీద ముద్దులు పెడుతూ, ఎందుకు లేవు, నీకోసమే స్పెషల్గా నేను షాపింగ్కి వెళ్ళి మరీ తీసుకువచ్చాను అంటూ నడుము పై వరకు ఉండే టీషర్ట్, మోకాళ్ళ పై వరకు ఉండే షార్ట్ తీసి చూపించి, ఇవి నీకోసమే తీసుకున్నాను, ఇక్కడ ఉన్నంత వరకు నువ్వు ఇవే వేసుకోవాలి అని అంటాడు. శక్తి ముందు షాక్ అయిన తర్వాత చిరుకోపంగా రుద్ర నుంచి దూరం జరిగి, ఇది నేను ఎలా వేసుకుంటాను రుద్రగారు, ఇంతవరకు నేనెప్పుడు ఇలాంటివి వేసుకోలేదు, పైగా మీ ముందంటే నేను ఎలా ఉన్నా పర్లేదు, కానీ మనం బయటికి వెళ్ళేటప్పుడు కూడా ఇలాంటివి వేసుకుని ఎలా బయటికి వెళ్తాము అని నడుం మీద చేతులు పెట్టుకుని అడుగుతుంది. శక్తి చేతిని పట్టుకొని తన మీదకి లాక్కొని మొహం మీద పడిన ముంగురులను చెవి వెనక పెడుతూ, ఎవరు చెప్పారు మనం బయటికి వెళ్తామని? బయటికి వెళ్ళి తిరగటానికా మనం ఇంత దూరం వచ్చింది? ఎంజాయ్ చేయటానికి. ఈ పదిహేను రోజులు మనం ఎక్కడికి వెళ్ళటానికి లేదు, ఇదే మన లోకం అంటూ శక్తి పెదవులు అందుకుని గాఢంగా ముద్దు పెడుతూ అనాచ్ఛాదితంగా ఉన్న శక్తి వీపుని చేతులతో తడిమాడు. శక్తి కూడా కోఆపరేట్ చేసేసరికి పావుగంట తర్వాత పెదవులు వదిలి, ఇంకా ఇక్కడే ఉంటే మరోసారి మనం అలసిపోవలసి వస్తుంది, ఇప్పుడు నా ఆకలి తీరుతుంది, కానీ నీ ఆకలి తీరదు, నా ఆకలి నీ ఆకలి తీరకపోతే ఆకలికి నువ్వు నైట్ నాకు కోఆపరేట్ చేయలేవు, వద్దు అదంతా, ముందు డ్రెస్అప్ అయ్యిరా, ఫుడ్ ఆర్డర్ చేశాను వచ్చే ఉంటుంది అంటూ బయటికి వెళ్తాడు.
శక్తి నవ్వుకుంటూ రుద్ర ఇచ్చిన టీషర్ట్ నడుం పై వరకు వస్తే షార్ట్ థైస్ కనిపించేలా ఉంటాయి. ఫస్ట్ టైం అలాంటివి వేసుకున్నందుకు శక్తికి కొంచెం ఇబ్బందిగా అనిపించినా తన రుద్ర ముందు తను ఎలా ఉన్నా పర్లేదు అని మనసుకి సర్ది చెప్పుకుని బయటికి వచ్చేసరి వెళ్ళేసరికి అప్పటికే రుద్ర ఆర్డర్ చేసిన ఫుడ్ రావటంతో డైనింగ్ టేబుల్ మీద సర్దుతూ ఉంటాడు. అయ్యో రుద్రగారు, మీరెందుకు చేస్తున్నారు, నేను చేసేదాన్ని కదా అని చెప్తూ కంగారుగా రుద్ర దగ్గరికి వెళ్ళేసరికి రుద్ర ఆల్రెడీ ప్లేట్లో ఫుడ్ సర్వ్ చేసి, నువ్వంత కంగారు పడాల్సిన అవసరం లేదు, ఇక్కడ మన చుట్టూ మనల్ని చూడటానికి ఎవ్వరూ లేరు, అయినా మన మహల్లోనే నేను నీకు నా చేతులతో తినిపిస్తాను, అటువంటిది నిన్ను పని చేయనిస్తానా అంటూ సోఫాలో కూర్చొని టీవీ ఆన్ చేసి సాంగ్స్ పెట్టుకొని ఒకరికొకరు తినిపించుకుంటూ డిన్నర్ కంప్లీట్ చేస్తారు. డిన్నర్ అయిపోయాక ఆ సాంగ్స్ అలానే ఉంచి శక్తి బయటికి వెళ్ళి కాటేజ్ చివర నీళ్ళల్లోకి కాళ్ళు పెట్టి ఆడిస్తూ ప్రకృతి అందాలని చూస్తూ ఉంటే రుద్ర తనని వెనక నుంచి వాటర్లోకి ఒక్కసారిగా వాటర్లోకి దూకి వాటర్ శక్తి మీద పడేలా స్విమ్ చేస్తూ, దా స్వీటీ నువ్వు కూడా స్విమ్ చేయి అని అడుగుతాడు. శక్తి నవ్వుతూ, వద్దు రుద్రగారు, నాకు స్విమ్మింగ్ రాదు, మీరు ఎంజాయ్ చేయండి అని అంటుంది. నేను నేర్పిస్తాను కదా అంటూ రుద్ర శక్తి చేతిని పట్టుకుని నీళ్ళల్లోకి లాగగానే శక్తి నీళ్ళల్లో కూరుకుపోతూ ఊపిరాడక చేతులు పైకెత్తి కొట్టుకుంటూ ఉంటే రుద్ర తనని పైకి లేపి నడుము చుట్టూ చేయి వేసి తనకి సమానంగా ఎత్తుకొని శక్తి కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, నేను నీకు స్విమ్మింగ్ నేర్పిస్తాను, నేర్చుకో అంటూ స్విమ్మింగ్ ఎలా చేయాలో శక్తికి తన చేతులతోనే నేర్పిస్తూ ఉంటే మొదట శక్తి భయపడిన తర్వాత నిదానంగా నేర్చుకుంటూ ఒక అరగంట వాటర్లోనే స్విమ్మింగ్ చేస్తారు. అరగంట తర్వాత శక్తికి చలిగా అనిపించి, రుద్రగారు ఇక చాలు, చాలా చలిగా ఉంది అని అనగానే రుద్ర శక్తిని ఎత్తుకుని కాటేజ్లోకి తీసుకువచ్చి డైరెక్ట్గా పైన స్టెప్స్ పక్కనే ఉన్న రూమ్లోకి తీసుకువెళ్తూ ఉంటే శక్తి అయోమయంగా, రుద్రగారు మన రూమ్ కింద కదా అని అంటూ ఉండగానే రుద్ర తడిచిన బట్టల్లో కనిపిస్తున్న శక్తి అందాలని ఇంటెన్స్గా చూస్తూ, నాకు తెలుసు అంటూ రూమ్ డోర్ ఓపెన్ చేసి శక్తిని లోపలికి తీసుకువెళ్ళి కిందకి దించి వెనక నుంచి హత్తుకుని మెడ మీద మీసాలతో రాస్తూ ఉంటాడు. శక్తి ఆ రూమ్ మొత్తం చూసి ఆశ్చర్యపోయి ముందు షాక్ అయిన తర్వాత సంతోషంతో రుద్ర బుగ్గ మీద గట్టిగా ముద్దు పెట్టి కొరుకుతుంది. Thank you for listening and please like, share, comment and subscribe.